తీరొక పూలతోన తొమ్మిది దశాల సంధి పూజలను అందుకునే బతుకమ్మ దీవెనలతన మన ఖమ్మం జిల్లాలో సుఖ సంతోషాలు వెల్లివిరియాలని సత్తుపల్లి ఎమ్మెల్యే డాక్టర్ Matta Ragamayi మేడం కోరుకున్నది. ఖమ్మం జిల్లా కేంద్రంలో HMTV పెట్టిన బతుకమ్మ వేడుకల్లో ఎమ్మెల్యే మేడం పాల్గొని ఆ ఛానల్ యాంకర్లు, రిపోర్టర్లతో కలిసి ఎమ్మెల్యే మేడం ఇగో పాటలకు తగ్గట్టు బతుకమ్మ స్టెప్పులనేసింది. ఆడోళ్ళు ఆర్థికంగా ఎదిగేలా, తెలంగాణ సుభిక్షంగా ఉండేటట్లు బతుకమ్మ తల్లి ఆశీర్వాదం ఇయ్యాలని ఎమ్మెల్యే మేడం కోరింది. అసలు బతుకమ్మ అంటేనే తెలంగాణ అస్తిత్వం, తెలంగాణ ఆత్మగౌరవం, ఉద్యమ స్ఫూర్తి, మహిళా శక్తి అని ఎమ్మెల్యే మేడం వివరించింది. బతుకమ్మ నవరాత్రుల పూజలు ఫలించి ప్రజలందరి కోరికలు తీరాలని ఎమ్మెల్యే డాక్టర్ Matta Ragamayi మేడం కోరుకున్నది. మహిళలకు అన్ని రంగాల్లో అవకాశాలు రావాలంటే మా హస్తం పార్టీ సర్కార్ కృషి చేస్తుందంటని ఎమ్మెల్యే మేడం వివరించుకుంటూ మహిళా సంఘాలకు శారాన వడ్డీ, మహిళా శక్తి క్యాంటీన్లే కాకుండా ఇంకా నెస్స ఉపాధి అవకాశాలు ఇస్తున్నామని ఎమ్మెల్యే డాక్టర్ Matta Ragamayi మేడం వివరించుకొచ్చింది. HMTV వాళ్ళు పెట్టిన ఈ కార్యం నెస్స బాగుందని, అట్లనే ప్రజలకు ప్రభుత్వానికి వారధిగా HMTV వార్తలను అందిస్తుందని చెప్పుకుంటా HMTV channel ని తారీఫ్ చేసింది ఎమ్మెల్యే మేడం. ఈ కార్యంలో HMTV జిల్లా కరస్పాండెంట్ రవికిరణ్ తో పాటు యాంకర్లు, వివిధ నియోజకవర్గాల స్ట్రింగర్లు పాల్గొన్నారు.